బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గురుకుల పాఠశాలలను ప్రవేశపెట్టిందని, కానీ కొన్ని హాస్టల్లో మౌలిక వసతులు లేక నరకయాతన అనుభవిస్తున్నారు ఇక్కడి విద్యార్థులు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబావు పూలే బాలుర వసతి గృహంలో మౌలిక సదుపాయాలు లేక నరకయాతన పడుతున్న విద్యార్థులు. 250 నుండి 300 విద్యార్థులు ఉండే వసతి గృహంలో 400 మంది విద్యార్థులు ఉండటం, కిటికీలకు తలుపులు లేకపోవటం వల్ల వర్షపు నీరు గదుల్లోకి చేరటం, విద్యార్థులకు సరిపడా బాత్రూంలు లేకపోవటం, స్నానపు గదులకు తలుపులు లేకపోవటం వలన విద్యార్థుల చదువుకు ఆటంకం ఏర్పడుతున్నాయని కోరుతూ ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలెక్టర్ స్పందించి క్షేత్రస్థాయిలో వసతి గృహాన్ని తనిఖీ చేసి విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కనీస వసతులను, బీబీపేట హాస్టల్లో కనీస వసతులను, బిల్డింగ్ తక్షణమే, బిల్డింగ్ ను వెంటనే, బీబీపేట హాస్టల్ బిల్డింగ్ ను వెంటనే, బీబీపేట హాస్టల్ బిల్డింగ్ ను వెంటనే, బీబీపేట హాస్టల్ బిల్డింగ్ ను వెంటనే. రెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే బిల్డింగ్ ను గత ప్రభుత్వం నిర్మించడం అనేది జరిగింది. ఆ బిల్డింగ్ లో దాదాపుగా 400 మంది, 30 మంది, 430 పిల్లలు చదువుతా ఉన్నారు. కేవలం ఆ బిల్డింగ్ కెపాసిటీ 230, 200, 300 వరకే గల బిల్డింగ్ కెపాసిటీలో ఈరోజు పిల్లల్ని పెట్టి చదువు చెప్పిస్తా ఉన్నారు. ఒక రకంగా చూడాలంటే సెంచల్ గూడ జైలు కంటే అధ్వానంగా ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అక్కడ కింద పండుకోవడానికి కనీసం నేల సరిగ్గా లేదు, బాత్రూమ్లు సరిగ్గా లేవు, బాత్రూమ్లకు డోర్లు లేవు, స్నానాలు చేయడానికి గదులు లేవు. 24 గంటలు పిల్లలు కింద నుంచి పైకి నడుస్తూనే ఉన్నారు. మెట్లు తడిచిన మెట్లు ఆరకుండా అక్కడ కనబడతా ఉన్నది. పిల్లలు ఇప్పటికే అనారోగ్యాల పాడై, అంటువ్యాధుల పాడై పిల్లలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, అందరికీ సోకి వెయ్యిల రూపాయలు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, వెయ్యి వేల కొద్ది ఖర్చులు పెట్టి పిల్లలు మేము అక్కడ చదివిస్తూ ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే దీనికంటే బాగా ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుంటే బాగుండేదేమని చెప్పేసి కూడా తల్లిదండ్రులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి కనీస వసతులు గల బిల్డింగ్లకు తరలించాలని చెప్పేసి కూడా మేము సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కనీసం పిల్లలు అక్కడ ఆడుకోవడానికి, వాళ్ళ ఆట భోజనాలు చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి కూడా అక్కడ స్థలం లేని పరిస్థితి. పేరెంట్స్ సెకండ్ సండే రోజు పిల్లలకి వెళ్ళి భోజనాలు చేయిస్తే కనీసం కూర్చుని పెట్టి నాలుగు మాటలు మాట్లాడి పిల్లలకు భోజనాలు తినిపించే సౌకర్యాలు కూడా లేని పరిస్థితిలో ఉన్నది. అక్కడ కొంతమంది లీడర్లు వాళ్ళ ఆర్థిక లాభాల కొరకు, రాజకీయ పబ్బాల కొరకు ఆ బిల్డింగ్ని అక్కడ ఉండాలని చెప్పేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అధికారులు కూడా ఆలోచన చేయాలా, ఒక లీడర్ లోకల్ లీడర్, గల్లీ లీడర్లకు లొంగిపోయి మీరు ఆర్థిక లాభాలకు, ప్రలోభాలకు గురై మీరు ఆ బిల్డింగ్ని అక్కడ ఉంచాలని ప్రయత్నం చేస్తున్నారేమో, తస్మాత్ జాగ్రత్త. ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, అక్కడున్న అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం. 400 మంది పిల్లల పేరెంట్స్తో ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముట్టడించి మీకు గుణపాఠం చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వమైన తక్షణమే ఆలోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ సలహాదారు గారు షబీర్ అలీ గారు కూడా ఆలోచన చేసి ఆ బిల్డింగ్ను తరలించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా పేరెంట్స్ కమిటీ తరఫున మేము మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవేళ కాదు కూడదంటే ఖచ్చితంగా ఆఫీసులు ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.